హాయ్ అండి, good morning. Good morning all of you, good morning. మాట్లాడుతున్నది దేవులపల్లి రజిత ఫ్రమ్ రామన్నపేట, వరంగల్. ఏంటి చాలా రోజుల నుండి మళ్ళీ రెస్పాండ్ అవ్వక ఉన్నదని చెప్పేసి అనుకుంటుండొచ్చు మీరంతా. బట్ ఎప్పుడైనా మనకి రియాక్ట్ అవ్వాలని అనిపించినప్పుడు కాస్త టైం దొరకాలి కదా. వేరే ఏదైనా బిజీలో ఉంటే పోనీలే అని చెప్పేసి వదిలిపే వదిలిపెడతాం. కానీ ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే కొందరు మాట్లాడినప్పుడు వెంటనే రిప్లై ఇవ్వకపోతే వాళ్ళు మరీ ఇలాగే రెచ్చిపోతూ ఉంటారనమాట. ఈరోజు సంధ్యారెడ్డి, కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి ఆ సంధ్యారెడ్డి, జ్యోతిరెడ్డి అంట, వీళ్ళ మాటలు విన్నాక నాకు అనిపించింది అనమాట. ఏమంటే బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు స్కిట్ మొన్న ఏంటి మన రిపబ్లిక్ డే రోజు స్కిట్ చేశారు కదా రేవంత్ రెడ్డి పైన. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ యొక్క టీము పైన మంత్రులు ఎలా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఎలా ఉన్నారు అని చెప్పేసి ఒక స్కిట్ చేయడం జరిగింది. జస్ట్ ఫన్నీ అంతే అనుకోవాలి కదా. అయితే మరి ఇది అంట, ఇది కొందరు అంటారు కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు, కేటీఆర్ గారు స్క్రిప్ట్ రాసిస్తే చేసిండ్రు అని చెప్పేసి ఒకడు అంటాడు. కేటీఆర్ గారికి తెలియకుండానే ఇదంతా చేసిండ్రా, కేటీఆర్ గారే చేయిస్తాండు ఇదంతా అని అంటారు. నాన్సెన్స్ కదా ఇదంతా. కేటీఆర్ గారు ఈ స్కిట్ ఇలా చేయండి అని చెప్పేసి చెప్పి ఆయనే కూర్చొని చూస్తాడా? మెదడు ఉండాలి కొంచెం అనే వాళ్ళకి. ఇప్పుడు కార్యకర్తలు అన్నాక గమనిస్తూ ఉన్నారు కదా ఎవరు ఏంటి ఏం కథ అనేది. వాళ్ళు స్కిట్ తయా స్క్రిప్ట్ రాసుకొని స్కిట్ చేశారు. వాళ్ళు చేసి ఉన్నది ఉన్నట్టు చూపించేసరికి వీళ్ళకి మండిపోతుంది అనమాట. ఉన్నది ఉన్నట్టు అంటే ఉలికెక్కిపోయి ఎవరికైనా. బట్ చెప్పేది ఏంటంటే చిల్లర వేషాలు వేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, అందరూ చిల్లర వేషాలు వేస్తున్నారు, మేము కాంగ్రెస్ వాళ్ళు అందరం పతితులమని చెప్తున్నారనమాట. How is this? ఎలా చెప్తావు నువ్వు? కాంగ్రెస్ వాళ్ళు పబ్లిక్ మీటింగ్లల్లో వేసే చిల్లర వేషాలు ఏంటి? పబ్లిక్ మీటింగ్లలో ఇష్టం వచ్చినట్టు లాగులో తొండలు జోరు కొడతానుడు. ఆ కేసీఆర్ గారు అని చూడకుండా, కేటీఆర్ గారు అని చూడకుండా, వారు ఏంటి, వారి పొజిషన్ ఏంటి తెలియకుండా, వారి యొక్క నాలెడ్జ్ ఏంటో తెలియకుండా, వారి యొక్క పనితీరు ఏంటో తెలియకుండా, వారు గతంలో అధికారంలో ఉండి ఏం చేశారనేది సోయి లేకుండా సోయి లేకుండా పబ్లిక్ మీటింగ్లు పెట్టి మీ రేవంత్ రెడ్డి గారు ఎవరి పరువు తీసిండ్రు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సోయి తెచ్చుకొని మాట్లాడాలి సంధ్యారెడ్డి గారు కానీ జ్యోతిరెడ్డి కానీ.
సంధ్యారెడ్డి అయితే ఇదైతే మొత్తం మెంటల్దే, అది మొత్తానికి మెంటల్దే. దానికి తీసుకుపోయి మీడియా వాళ్ళు మైక్ పెడితే చాలు, పెడితే చాలు ఇదే అవకాశంగా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. డ్రామారావు అంట, ఎవరు డ్రామారావు? డ్రామాలు వేసేది మీరు. మీ డ్రామాలనే ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే మీకు మండిపోతుంది అక్కడ, అంతే, ఏమీ లేదు ఇక్కడ. నాన్సెన్స్ కాకపోతే చిల్లర వేషాలు వేసేది ఎవరు? ఎవరు కాలు మొక్కి తీసుకొచ్చిండ్రమ్మా? ఎవరు కాలు తీ కాలు మొక్కి తీసుకొచ్చిండ్రు? స్వాతంత్రం తెచ్చుకున్నాం మనం ఇండియాకి, మరి రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం ఈ రోజున, మరి అప్పుడు కూడా కాలు మొక్కి తీసుకొచ్చుకున్నామా? సో ఉండాలి కదా మాట్లాడితే. కృతజ్ఞత భావంతో మాకు తెలంగాణ ఇచ్చిన ఇచ్చిండ్రు, ఇన్ని ప్రాణాలను బలి తీసుకున్న తర్వాత మాకు తెలంగాణను సమర్పించిండ్రు. పోనీలే, ఏది ఏమైనప్పటికీ సంస్కారం ఉన్న అటువంటి సంస్కారవంతులు కాబట్టి కేసీఆర్ గారు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం పోయి thanks చెప్పొచ్చిండ్రు, అంతేకాని వాళ్ళ కాళ్ళ మీద పడి మీరు పదవుల కోసం మీరు కాళ్ళ మీద పడి తెచ్చుకుంటే అది మీరు చేసే పనులు వాళ్ళపై చెప్తే ఎలాగా? అది ఎవరికి తెలియదా? ఎవరేం చేస్తున్నారో? కేసీఆర్ గారు సోనియా గాంధీ కాళ్ళ మీద పడాల్సిన కర్మ ఏంటి అసలు? కేటీఆర్ గారికి కర్మ ఏంటి? అంతటి కర్మ ఏం పట్టింది మీకు? పట్టిందా అలాంటి కర్మ? అంతే మీకు పట్టిందమ్మా. రేవంత్ రెడ్డి గారు కాళ్ళు మొక్కుతూ ఉండొచ్చు, మీరు మొక్కుతూ ఉండొచ్చు పదవుల కోసం, అంతేకాని వాళ్ళకేం అవసరం చెప్పండి? తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఇవాటి రోజున తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని వాళ్ళ కాళ్ళకాడ పెడతారు. బద్మాష్, బుద్ధుండక్కర్లేదా మాట్లాడనీకి? మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. సోయి ఉండాలి కదా, కొంచెం సోయి ఉండాలి. మీరు చేసే ఏదో పనులకి మీరు మీరు రీల్స్ చేస్తూ ఉన్నారు. మీరు రీల్స్ ఏమని చేస్తున్నారు? రేవంత్ రెడ్డి గారిని పెట్టి, కేటీఆర్ గారిని పెట్టి, కేటీఆర్ గారి జేబులల్లా తొండలేసినట్టుగా చూపించుకుంటూ అవమానపరచుడు కాదమ్మా అది. ఆ రీల్స్ చేసుడేందే? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కార్యకర్తలకు బుద్ధి చెప్ చెప్పుకోండి, మీ కార్యకర్తలను కంట్రోల్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీడియా వాళ్ళని కంట్రోల్ చేసుకోండి. మీ కాంగ్రెస్లోనే కదా చాలా మీడియాస్ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టుగా రాస్తూ ఉంటే, ఇష్టం వచ్చినట్టుగా చెప్తా ఉంటే అవన్నీ భరిస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు సంస్కారవంతులా, మీరు సంస్కారవంతులా? పోనీలే అని చెప్పేసి ఊరుకుంటున్నారు. ప్రతిదానికి మీరు చెప్పిన ప్రతిదానికల్లా రెచ్చిపోవాలంటే రోజు పంచాయతీ అవుతుంది, మీడియా పంచాయతీలే సరిపోతాయి. ఇంకా ఇక పబ్లిక్కు మీరు సర్వీస్ ఎప్పుడు అందిస్తారు? మీ బ్రతుకులకి మాట్లాడేటప్పుడు కొంచెం సోయి తెచ్చుకొని మాట్లాడండి. ఇది చెప్తున్నా నేను first of all, last time final చెప్తున్నా. సంధ్య సంధ్యారెడ్డి నీకే చెప్తున్నా, నువ్వు ఒక కాంగ్రెస్లో ఏదైనా పదవిలో ఉండ ఉండి ఉండొచ్చు, but I don't care. Jyothi Reddy అనే ఆవిడ కూడా, ఇద్దరు కూడా వీళ్ళట బీఆర్ఎస్ వాళ్ళట చిన్న పిల్లలట, వీళ్ళేదో పెద్ద మనుషులట, పోనీలే అని చెప్పేసి వదిలేసుకుంటున్నారట. సవా లక్ష టైమ్స్ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని పట్టుకొని, కేటీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా నానా మాటలు నానా బూతులు తిడుతుంటే, పచ్చి బూతులు తిడుతుంటే పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకోపోయే వాళ్ళు ఎవరు? మీకు కనిపించట్లేదా? ఎవరు సైలెంట్గా ఉంటున్నారు, ఎవరు రెచ్చగొడుతున్నారు? గెలికి తన్నించుకుంటున్నారు మీరే. మీకు సిగ్గు లేకపోతే మాకేంటి? గెలికేటప్పుడు ఉండాలి సోయి. గెలికి గెలికినాక తన్నకుండా ఊరుకుంటారా, తిట్టకుండా ఊరుకుంటారా అనే సోయి ఉండక్కర్లేదా? గెలకడం ఎందుకు, తన్నించుకోవడం ఎందుకు? గెలకడం ఎందుకు, తిట్టించుకోవడం ఎందుకు? ఇది సోయి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, last and final warning, this is the last and final warning చెప్తున్నా. సంధ్యారెడ్డి, జ్యోతిరెడ్డి, మీరు మీడియా ముందుకు వచ్చినప్పుడు ఎవరేంటి, ఎవరు ఏ స్థితి నుండి వచ్చిండ్రు అనేది కనీసం సోయి తెచ్చుకొని మాట్లాడండి. ఎవరు ఎవరి కాళ్ళ మీద పడి బతుకుతానరో మీరు రాక రాక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇంకా ఇదే దొరికిందే బుక్ అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తున్నారు, మీరు అలా మాట్లాడుతున్నారు. మీ చిల్లర చేష్టలు అలా ఉన్నాయి. ఎట్లా అంటే అది ఆపుకోలేకపోతున్నారు అనమాట. అధికారం వచ్చినప్పుడు ఎవడైనా ఎవరైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, కాస్త సోయి తెచ్చుకొని పరిపాలన మీద దృష్టి పెట్టాలి కదా. ఎప్పుడు చూడు ఈయననేమనాలా ఆయన, మరి తన వ్యక్తి తన వ్యక్తిగత విషయాలపై నీకేమైనా అవసరమా? ఇప్పుడు జంపింగ్ ఎమ్మెల్యేలపై ఫిర్యా మన ఫిర్యాదు చేస్తే స్పీకర్ గారు తీసుకుంటారు నిర్ణయం, కోర్టు తీసుకుంటుందని చెప్పేసి చెప్తున్నావు. నాకు అలాంటి పరిధులు లేవు, నేను మాట్లాడే అంత అర్హత లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నావు నువ్వు. మరి అలాంటి ఇలాంటి అర్హత లేనప్పుడు నువ్వు కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని పట్టుకొని మాట్లాడే అర్హత నీకెక్కడిది? వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాట్లాడడానికి నీకెక్కడిది అర్హత చెప్పు? నీ పర్సనల్ విషయాలు తీసుకొని మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? మరి నువ్వు గెలికినప్పుడు నిన్ను నీ దూల తీర్చాలి కదా. మరి నీకు తిరుగు మరి సమాధానం చెప్పకపోతే నువ్వు ఊరుకుంటావా? మూసుకొని ఉండవు కదా. అందుకే ఆ మాత్రం మాట్లాడుతున్నారు వాళ్ళు. కానీ మీలాంటి చిల్లర వేషాలు వేయట్లేదు, మీలాంటి చిల్లర చేష్టలు చేయట్లేదు, మీలాంటి పబ్లిక్ మీటింగ్లలో మీలాంటి ఏదవ మీటింగ్లు పెట్టి ఏదవ మాటలు మాట్లాడట్లేదు. గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరేం మాట్లాడుతున్నారో, ఎవరేం మీటింగ్లల్లో ఎవరేం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు, పబ్లిక్ అందరికీ తెలుసు. ఆ చేసే పనేంటి, చెప్పుకునే గొప్పలు చిప్పలేంటి, ఇవన్నీ కూడా పబ్లిక్ గమనిస్తున్నారు. పదేళ్ళల్లా పదేళ్ళల్లా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా పబ్లిక్లో ఇంతగా మీడియా ముందుకు వచ్చి ఇంతగా వల్గర్గా బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కూడా మీలాగా ఆడవాళ్ళు ఎవరైనా రెచ్చిపోయినారా? పార్టీలో ఉన్నటువంటి అధిక అధినాయకత్వం ఏమైనా రెచ్చిపోయి మాట్లాడిందా? ఎవ్వరికి లేని నోరు మీకే ఉన్నదా?
చెప్పండి. ఓ తెగేసుకొని ఉరికొస్తుంది. ఏంటి మన ప్రతి మీటింగ్కి ప్రతి మీటింగ్కి ఈ సంధ్యారెడ్డి అనేది బుద్ధుండక్కర్లేదా కొంచెం కూడా? ఇది శోభ, ఇది ఏంటిది ఇందిరా శోభనం, ఇందిరా శోభన్ కానీ ఇందిరా శోభనం అంటా నేను. ఇంకా ఆ ఇందిరా శోభనమును ఇంకా ఈవిడెవరు సంధ్యారెడ్డి, ఈ జ్యోతిరెడ్డి, ఈ ముగ్గురు. అంటే సంధ్యారెడ్డి ఇందిరా శోభనే అనుకున్నా, ఇంకా దానికి తోడు ఇంకా ఇదొకటి తయారైంది జ్యోతిరెడ్డి అనేది. మరి వీళ్ళకేం అవగాహన ఉన్నదో, వీళ్ళకేం నాలెడ్జ్ ఉన్నదో వాళ్ళనని అంతగా వీళ్ళకి ఇక్కడ ఏదో అర్హత నాకు అర్థమై చావట్లేదు. ఏదో దాచిపెట్టుకోవాలి అధిక అధినాయకత్వం. మన సి అంటే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు మనది మనం కప్పిపుచ్చుకోవాలి, లేకపోతే ఎలాగా అని చెప్పేసి అలా దాచిపెట్టుకుంటుండొచ్చు, అంతే తప్పించి మీరు వెలగబెట్టింది ఏమీ లేదు, మీరు చేసి ఉద్ధరించింది ఏమీ లేదు. పబ్లిక్ని మూసుకొని ఉండండి, ఇంకా ఎక్కువ మాట్లాడకండి పబ్లిక్ ముందుకొచ్చి, ఓకేనా? మామూలుగా లేరు. అబ్బాబాబా. ఇంకా ఏ మీటింగ్ కానీ బయట ఏదైనా మీటింగ్ పెట్టి పిలిస్తే చాలు డిబేట్కు ఓ తెగ ఎగేసుకొని ఉరుకొచ్చుడే సంధ్యారెడ్డి. దానికి హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు గిట్లనే ఉంటారు, హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు ఉరికేసి వస్తుంది. ఇంకా వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. దానికి లోపల ఏమెంత కసి ఉన్నదో అంత కక్కేస్తుంది కక్కేస్తుంది. మరి ఎవరేంటి, సమాజం ఏంటి, సమాజం తీరేంటి, సమాజం పోకడేంటి, ఎవరేంటి, ఎవరు ఏ స్థాయి నుండి ఎట్లా వస్తారు, కుటుంబ వ్యవస్థ నుండే సమాజానికి వస్తారు కదా. మరి సమాజంలో మనుషులం మనం కుటుంబం తర్వాత వస్తున్నటువంటి సంస్కృతి అయినా ఏదైనా సంప్రదాయమైనా ఏదైనా అని అనుకోవాలి. అక్కడ మీటింగ్లలో అలాగే మాట్లాడుతుంది లేడీస్ పైన ఇష్టం వచ్చినట్టు. రోడ్ల మీద తిరుగుతా అంటారు ఎవరో, అట్లా వాగుతుంది కాసేపు. ఎవరైనా రోడ్ల మీద తిరుగుతారమ్మా సంస్కారం లేకుండా, మరీ అంత అధ్వానంగా, డ్రెస్ సెన్స్ లేకుండా ఎవరైనా ఉన్నారా ఈ రోజులల్లా? లేడీస్ చెప్పండి ఎవరైనా, అమ్మ మీరు చెప్పండి, లేడీస్ అందరూ విన్ వింటునేవారు అందరూ కూడా, ఎవరైనా సెన్స్ లేకుండా డ్రెస్ సెన్స్ లేకుండా రోడ్డు పైన బికినీలతోనే తిరుగుతున్నారా? అలా తిరగరు కదా. అంత సెన్స్లెస్గా ఎవరు లేరు. వీళ్ళంత సెన్స్లెస్గా మాట్లాడడం తప్ప అంత బయటికి తిరిగే వాళ్ళు లేరు. కానీ ఆ డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడమని పిలిచినప్పుడు అప్పుడు కప్పలాగా అరచిండ్రు అంతే. సమయ సందర్భోచితంగా ఏ సందర్భాన్ని బట్టి ఆ సందర్భంగా నప్పిన డ్రెస్సులు వేసుకుంటారు. ఎవ్వతి ఇష్టం అది, ఎవతి చావు అది చేస్తుంది. దీని చావు ఇది చావక అందరి విషయాలల్లో గెలికి తనిచ్చుకుంటుంది.
ఏందంటే ఇంకా నేను అధికారంలో ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను ఒక నాయకురాలని, నేను ఒక లీడర్ని అని పెద్ద బిల్డప్. అంతకు మించి ఏమైనా చేసిందా పబ్లిక్ అనే పబ్లిక్ సర్వీస్ ఏమైనా కనిపిస్తుందా అంటే ఏమి ఉండదు, ఏముండదు. మహిళల కోసం ఏమైనా చేసిందంటే ఏమి ఉండదు. నిల్లు ఏం కనిపిస్తుంది? వీళ్ళు డిబేట్లకు వచ్చి వాదించుకోవడాలు తప్పించి, దాని కప్ప అరవడాలు తప్పించి ఇంకేమైనా ఉన్నదా? సంధ్యారెడ్డి వెలుగబెట్టింది ఏమన్నా ఉన్నదా చెప్పండి వినేవాళ్ళు, చూసేవాళ్ళు. ఈ జ్యోతిరెడ్డి అనేవాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నోరు మూసుకోవాలి కదా. ఆ చీరలన్నీ ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇచ్చేసి ఎలాంటి చీరలు ఇచ్చిండ్రు? మూడు వందల చీరలు ఇచ్చేసి పట్టు చీరలు ఇచ్చినట్టుగా బిల్డప్లో కొట్టిండ్రు. ఉండాలి, సో కొంచెం ఉండాలి. చేసేదేమో గోరంత, చెప్పేదేమో కొండంత. ఇవి మీ చిల్లర వేషాలు, గుర్తుపెట్టుకోండి. కొండంత చేసినా కూడా గోరంత చెప్పుకోకుండా సైలెంట్గా వాళ్ళ పనేందో వాళ్ళు చేసుకుపోయే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. కేసీఆర్ గారు పదేళ్ళుగా ఎట్లా పరిపాలించిండ్రు సైలెంట్గా? మీ లెక్కనే అర్చిండ్రా? కోతి చేష్టలు చేసిండ్రమ్మా. ఎందుకు ఇలా తయారవుతున్నారు మీరు? ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఏదైనా మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడడానికి బయటికి రండి. మీడియా ముందుకు వచ్చినప్పుడు కాస్త సెన్స్తోని మాట్లాడండి, సెన్స్తోని. నువ్వు లాయరు కాదు, నువ్వు జడ్జి కాదన్నప్పుడు, నీకు అట్లాంటి పరిధులు లేనప్పుడు నువ్వు మూసుకొని ఉండు. నాకు సంబంధం లేని విషయమయ్యా, నేను చెప్పలేను, వెళ్ళి అక్కడ స్పీకర్ గారిని అడగండి, లేదా కోర్టులో జడ్జి గారిని అడగండి, లేదా లాయర్ వాళ్ళని అడగండి, స్పందిస్తారని చెప్పేసి మాట్లాడాలి కదా. మరి నీకేం అర్హత ఉన్నదని చెప్పేసి కేటీఆర్ గారి యొక్క వ్యక్తిగత విషయాలను పట్టుకొని మాట్లాడతావు? నీకేం అర్హత ఉన్నది? నీకు మాట్లాడే అర్హత లేదని మూసుకొని ఉండాలి కదా నువ్వు. ఉండండి, మూసుకొని ఉండండి, ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మూసుకొని ఉండండి. కేటీఆర్ నా కేటీఆర్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకొకసారి కనుక మీరు నోరు తెరిచి మీడియా ముందు నకరాలు చేస్తే ఇలాగే తాట తీస్తా మీకు, గుర్తుపెట్టుకోండి. మీ సోదంతా కూడా, మీ సొల్లంతా కూడా పబ్లిక్ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఇలాగే తిట్లబడాలనుకుంటే మళ్ళీ మీడియా ముందు అట్లనే వాగుతూ ఉండండి, లేకపోతే సైలెంట్గా మూసుకొని ఉంటారా? మీ సంస్కారాన్ని మీరు కనీసం ఇప్పటికైనా సంస్కారం తెచ్చుకొని మెదులు మెదులుతారా అనేది సంధ్యారెడ్డి గమనించుకోవాలి, ఇందిరా శోభనం గమనించుకోవాలి, జ్యోతిరెడ్డి అనేది గమనించుకోవాలి. ఎవ్వరు లేరు ఆడవాళ్ళు, వీళ్ళంతటా వీళ్ళంత వీళ్ళంత లేడీసే లేరు, మా మా అంత ఆడదే లేదన్నట్టుగా ఊరుకొస్తారు వీళ్ళు. ఈ ముగ్గురే ఈ ముగ్గురే ఈ ముగ్గురు ఎలగబెట్టింది ఏంటిదో సమాజానికి చెప్పుకోవాలి. చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పుకోండి. మీరు చేసే పని ఏంటిదో చెప్పుకొని చావండి, అంతేకాని మిగతా బతుకుల మీద, మిగతా వారి పర్సనల్ లైఫ్ల మీద పడి చావకండి, ఓకేనా? లాస్ట్ అండ్ ఫైనల్ మార్నింగ్ గుర్తుపెట్టుకోండి. సంధ్యారెడ్డి, జ్యోతిరెడ్డి, ఇందిరా శోభనం.
మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడలే మాట్లాడట్లేదు బ్యాడ్గా, వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. మీరేంటి రెచ్చిపోతున్నారు, మీరేంటి రెచ్చిపోతున్నారు? మూసుకొని ఉండండి, ఇంకా మూసుకొని ఉండండి ఇక నుండి, ఓకేనా? స్కిట్లు చేస్తారు, ఇంకేమైనా చేస్తారు, చూస్తే చూసుకో, లేకపోతే మూసుకో, ఓకేనా? Mind it. BRS వాళ్ళని తిడితే పడాలి, అవమానిస్తే అవమాన అవమానిస్తే పడాలి, అన్నీ అన్నీ ఏం చేసినా పడాలి. మీపై స్కిట్లు చేస్తే మాత్రం రాంగా. మీరు చేసిన వాటికి తిరుగు సమాధానం అంతే అనుకోవాలి కదా. మూసుకొని ఉండక ఇంకా ఎందుకు పబ్లిక్ వచ్చి బయటకు వచ్చి మీడియా ముందు అరవడాలి? ఇంకా సిగ్గు లేకపోతే సరే, సిగ్గు లేకపోతే సరే. ఆలోచించుకో. మీరు ఈ వీడియో చూడండి, నా వీడియో చూడండి, మూసు సిగ్గు శరం వస్తుంది. ఓకేనా? Mind it. Okay public, గుర్తుపెట్టుకోండి ఒక్కటి విషయం, మనకెప్పుడు కూడా ఎలక్షన్స్ వచ్చినప్పుడు చాలా మైండ్ పెట్టి పని చేయాలి. ఎందుకంటే ఒకసారి వేసినటువంటి ఓటు ఎంతటి దాన్ని ఏమంటారు చూపిస్తుంది కదా ప్రభావం పబ్లిక్పై. అంతకు ముందున్నటువంటి పబ్లిక్ పరిస్థితి ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది పరిస్థితి అనేది కాస్త గమనించి ఓట్లు వేయండి. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, రేపో మాపో లెవెన్త్ నాడా థర్టీన్త్ నాడా థర్టీన్త్ నాడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా. మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా అత్యధిక, ఇదివరకు సర్పంచ్ ఎలక్షన్లలో ఆల్రెడీ అత్యధిక మెజారిటీతోని కాంగ్రెస్కు బుద్ధి చెప్పిండ్రు. అధికారంలో లేకపోయినా కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా బీఆర్ఎస్ అన్ని సీట్లు సాధించిందంటే that is BRS, ఓకేనా? ఇప్పుడు కూడా అత్యధిక సంఖ్యలో మున్సిపల్ ఎలక్షన్స్లలో కూడా అత్యధిక సంఖ్యలో బీఆర్ఎస్ని గెలిపిస్తారని కోరు కోరుకుంటూ మంచేదో చెడేదో గమనించి మీరు చెప్పుడు మాటలు వినకుండా ఎవరేం చేశారు, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఎలా జరుగుతుంది అనేది బాగా అబ్జర్వ్ చేసి మరి మీరు సెలెక్ట్ చేసుకోండి. బీఆర్ఎస్కి అది బీఆర్ఎస్కి ఛాన్స్ ఇస్తేనే నెక్స్ట్ అధికారంలోకి వస్తే పబ్లిక్ సంక్షేమం కోసం ఆలోచించి ఇంకా ఇంకా మంచి పనులు చేస్తూ మంచిగా అభివృద్ధి చేయడానికి దోహదపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఎలాంటి పార్టీకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఇలాంటి కుక్కల్లాగా అరిసే వాళ్ళకా, ఎలాంటి వాళ్ళకి, తెలివితోని పనిచేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే వారికా ఎలక్షన్లలో ఓటు వేసి గెలిపించేది? మీరు ఇలాంటి సన్నాసులకు వేసి గెలిపించేది? ఇలాంటి అరవ ఆ అరుపులు చూడు దానిది. వాళ్ళు పబ్లిక్ మీటింగ్లలో ఎన్ని తిట్టినా తప్పులేదట, వీళ్ళు స్కిట్ చేస్తేనే నొచ్చిందట, బాగా నొప్పెట్టింది, వచ్చేసి మాట్లాడుతున్నారు. మరి మీరనే మాటలు అన్నింటికి మాకు నొప్పెట్లా ఉండాలి? సోయి కొంచెం సోయి తెచ్చుకొని మాట్లాడాలి కదా, సంధ్యారెడ్డి అయినా జ్యోతిరెడ్డి అయినా ఎవరైనా. సో పబ్లిక్ అందరికీ నమస్కరించి చెప్పేది ఏంటంటే, అవకాశం అనేది ఊరికే రాదు, ఎప్పుడు రాదు, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి. కాబట్టి ఎలక్షన్లల్లో ఇదివరకు ఓటు వేసి తప్పు చేసిండ్రు, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ జరిగినాయి, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడైనా కాస్త మనందరికీ కూడా సోయున్నది తెలివి ఉన్నది అన్నట్టుగా ప్రవర్తించండి. బీఆర్ఎస్కి ఓటు వేసుకొని గెలిపించుకోండి, మంచి అభివృద్ధిని సాధించుకోండి. అందరికీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను. అందరికీ మంచి జరగాలంటే, పబ్లిక్ అందరికీ మంచి జరగాలంటే ఏ ఒక్కరికి ఏ ఒక్క కుటుంబాని కోసమో కాదు మనం ప్రభుత్వాన్ని సెలెక్ట్ చేసుకునేది. కాబట్టి అందరి కోసం, ప్రభుత్వం చేసే పనులు అందరి కోసం కాబట్టి వ్యక్తిగతంగా ఏంటిది పగ ప్రతీకారాలతోని పరిపాలించుకుంటూ పరిక పరిపాలించుకుంటూ పోతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలంటే మీరు సరైన గవర్నమెంట్ని సెలెక్ట్ చేసుకోవాలంటే ఇప్పటి నుండే మీరు మేలుకోవాలి. ఈ మున్సిపల్ ఎలక్షన్స్లలో బీఆర్ఎస్ పార్టీ వారికి అవకాశాలు ఇవ్వాలి, ఓట్లు వేసి గెలిపించుకోండి అత్యధిక సంఖ్యలో. బీఆర్ఎస్ చూడాలి, బీఆర్ఎస్ సీట్లు చూడాలి. అంతా మీ చేతుల్లోనే ఉన్నది. పబ్లిక్ అందరికీ నమస్కరించి చెప్పేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మర్చిపోకండి, మర్చిపోకండి, ఓకేనా? అభివృద్ధి కావాలా లేకపోతే దివాలా తీసే ప్రభుత్వం కావాలా మనకి, అది ఆలోచించుకోండి, ఓకేనా?